సమాజానికి ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలన్న గొప్ప సందేశంతో రాసిన ఈ పుస్తకాన్ని ప్రపంచంలోని 800 కోట్ల మందిలో కొనే ఆ లోకోపకారి ఎవరో తొందరగా స్పందించాలని కోరుకుందాం. సార్, ఇప్పటివరకు ఈ పుస్తకాన్ని ఎవరైనా చదివారా? చదివితే వాళ్ళ ఒపీనియన్ ఏంటి?
ఎవరు చదివారు అంటే, ముందు ఈ పుస్తకాన్ని ఐక్యరాజ్య సమితి దినోత్సవం అంటే అక్టోబర్ 24 ఆ రోజు దీన్ని హైదరాబాద్లో 2023 అక్టోబర్ 24న హైదరాబాద్లోని హోటల్ దస్పల్లాలో దీన్ని లాంచ్ చేయడం జరిగింది ప్రథమంగా. ఆ రోజు UNO day, at the same time ఆ రోజు విజయదశమి, దసరా రోజు. ఇక్కడ అంటే ఈ ఇంటర్వ్యూలోనే పేర్కొంటున్నాను, ఆ రోజు నా పుట్టినరోజు కూడా. సో ఈ విశిష్టతలు కలిగినటువంటి ఆ రోజున దీన్ని లాంచ్ చేసి అమ్మా నాన్న వాళ్ళ సమక్షంలో చాలా ప్రముఖులు దాన్ని లాంచ్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా అక్కడికి విచ్చేసినటువంటి వ్యక్తులలో ఆనరబుల్ డిఐజీ సుమతి గారు ఐపీఎస్, వారు ఈ పుస్తకాన్ని చదివినంత వరకు దాన్ని వారు రివ్యూ చేశారు. చాలా గొప్పగా దాన్ని రివ్యూ చేసి దాన్ని నేపథ్యాన్ని, దాని థీమ్ని ప్రశంసించడం జరిగింది. దాంతోపాటు గొప్ప విద్యావేత్త, సామాజికవేత్త అయినటువంటి శ్రీమాన్ గుంతా లక్ష్మణ్జీ వారు కూడా ఈ పుస్తకాన్ని ప్రశంసించడం జరిగింది. దానికి సంబంధించిన ఒక బ్రీఫ్ రివ్యూ వారు ఇవ్వడం జరిగింది. దీన్ని లోతుగా ప్రశంసించినటువంటి ఆచార్యులు, నా గురువర్యులు శ్రీమాన్ వెన్నెలకంటి ప్రకాశం గారు, వీరు విశ్రాంత ఆచార్యులు, the English and foreign languages university professor, retired professor. వారు దీన్ని అధ్యయనం చేసి దాన్ని చాలా బాగా రివ్యూ చేసి నన్ను ఆశీర్వదించడం జరిగింది. వారితో పాటు నా వ్యాయామ ఉపాధ్యాయులు పాఠశాలలో చదువుకున్నప్పుడు శ్రీ నిజాముద్దీన్ గారు, ఎస్కే నిజాముద్దీన్ గారు అక్కడికి విచ్చేసి, నెల్లూరు నుంచి విచ్చేసి నన్ను ఆశీర్వదించి దీనికి సంబంధించినటువంటి అంటే ప్రశంసలు అందజేయడం జరిగింది. నా సంస్కృతం మాస్టర్ డాక్టర్ ఎంటి ఆళ్వా ఎన్నెన్నో ఆధ్యాత్మికమైనటువంటి మంచి ప్రవచనాలలో వారు దిట్ట, నా గురువర్యులు, వారు కూడా దీన్ని ప్రశంసించడం జరిగింది. ఈ మధ్యలోనే నా సొంత జిల్లా అయిన మహబూబ్ నగర్లో దీనికి సంబంధించినటువంటి ఒక పుస్తక సమీక్ష కార్యక్రమాన్ని కవులందరూ కలిసి ఒక సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రముఖ కవి శ్రీమాన్ లక్ష్మణ్ గౌడ్ గారు వారి ఆధ్వర్యంలో దీన్ని చేశారు. డాక్టర్ భీంపల్లి శ్రీకాంత్ గారు ప్రముఖ కవి, ఈవెన్ రావూరు వనజ గారు, వీళ్ళందరూ చాలా మంచి కవులు. అదే కార్యక్రమానికి ఎంతోమంది ఉద్దండులు, కోట్ల వెంకటేశ్వరరెడ్డి గారు ప్రముఖ కవులు, వారితో పాటు డిఈఓ విజయకుమార్ గారు, డివిఈఓ మద్ది అనంతరెడ్డి గారు, సమ్మెట నాగమల్లేశ్వరరావు గారు, All India Radio news reader, వారే ఈ పుస్తక సమీక్ష దాన్ని చేయడం జరిగింది. రైట్. ఇలా ఈవెన్ పాలమూరు యూనివర్సిటీకి సంబంధించిన ఆచార్యులు చాలామంది వచ్చారు. English department head doctor Malavi Srilatha గారు, ఇలా తర్వాత అందరికంటే మించి జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ గారు, వారు దాన్ని అంటే పుస్తకాన్ని ఇనాగరేట్ చేశారు, అక్కడ లాంచ్ చేశారు.
ఓకే, ఇలా చాలామంది ఈ పుస్తకం లోతుల్ని ప్రదర్శించి దాన్ని విశ్లేషించి నాకు మంచి ఆశీర్వచనాలు ఇచ్చారు. కొంతమంది ఇప్పటికీ దీన్ని విశ్లేషణ చేస్తున్నారు. సో అన్నిటికంటే మించి ఈ మధ్యలోనే వాళ్ళు దీన్ని సమీక్ష చేయటం నిజంగా నేను మీ యూట్యూబ్ ఛానల్ తరపున పాలమూరు కవులందరికీ, ఉమ్మడి జిల్లా కవులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.